నమస్కారం. 2026 అగ్నివీర్ ఆర్మీ ర్యాలీ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ ఇది చాలా ముఖ్యమైన సమాచారం. ఇండియన్ ఆర్మీ నుంచి రెండు చాలా చాలా కీలకమైన అప్డేట్స్ వచ్చాయండి. వీటిని అస్సలు మిస్ చేసుకోవద్దు. అవేటో చూద్దాం పదండి. ఒకవేళ ఈ రిక్రూట్మెంట్కు అప్లై చేయాలని ప్లాన్ చేస్తుంటే గనక ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మార్పులున్నాయి చూసారా, అవి సెలక్షన్ ప్రాసెస్ మీద డైరెక్ట్ ఎఫెక్ట్ చూపిస్తాయి. అందుకే కాస్త జాగ్రత్తగా విందాం. సరే, ఇంకా లేట్ చేయకుండా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోదాం. ఇది అప్లికేషన్ డేట్కు సంబంధించిన మార్పండి. అభ్యర్థులందరూ తప్పకుండా నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఇది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆన్లైన్ అప్లికేషన్లు యాక్చువల్గా ఫిబ్రవరి 1వ తారీఖునే మొదలవ్వాలి. కానీ ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్లో వచ్చిన అప్డేట్ ప్రకారం ఆ డేట్ను ఫిబ్రవరి 3వ తారీఖుకు మార్చారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక 2 రోజులు పోస్ట్పోన్ అయ్యిందనమాట. అంతేకాదండోయ్, కేవలం డేట్ మార్పు ఒక్కటే కాదు, దీనికి సంబంధించిన ఫుల్ అఫీషియల్ నోటిఫికేషన్ ఉంది కదా, అది మనకు ఫిబ్రవరి 2వ తారీఖు సాయంత్రం రిలీజ్ అవుతుంది. అది చూసుకున్న తరువాత ఫిబ్రవరి 3 నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇక రెండో అప్డేట్కి వద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ట్రేడ్స్మెన్ పోస్టులకు అప్లై చేసేవాళ్లకి ఇది మరీ ముఖ్యం. అప్లికేషన్ ప్రాసెస్లో ఒక కొత్త రూల్ యాడ్ అయింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ ట్రేడ్స్మెన్ అంటే ఎవరో అనుకుంటున్నారా? సింపుల్. 8వ తరగతి లేదా 10వ తరగతి పాస్ అయ్యి ఆర్మీలో కుక్, కార్పెంటర్, పెయింటర్ ఇలాంటి స్పెసిఫిక్ జాబ్స్ కోసం వెళ్తారు కదా, వాళ్లనే ట్రేడ్స్మెన్ అంటారు. సో ఈ కొత్త రూల్ అనేది కేవలం వీళ్లకే వర్తిస్తుందన్నమాట. హా, ఇక్కడే ఉంది అసలు పాయింట్. ఈసారి ట్రేడ్స్మెన్గా అప్లై చేసేటప్పుడు తప్పకుండా ఫాలో అవ్వాల్సిన ఒక కొత్త స్టెప్ యాడ్ చేశారు. దీన్ని అస్సలు అంటే అస్సలు స్కిప్ చేయడానికి లేదు. ఈ కొత్త రూల్ ఏంటంటే, ఒకవేళ 10th class క్వాలిఫికేషన్లో అప్లై చేస్తుంటే మాక్సిమం 9 ట్రేడ్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, అది ప్రయారిటీ ఆర్డర్లో. అదే 8th class క్వాలిఫికేషన్తో అప్లై చేస్తుంటే గనక 2 ట్రేడ్స్ వరకు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అసలు ఈ ట్రేడ్స్ అంటే ఏంటి అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒక ఐడియా కోసం ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. కుక్, పెయింటర్, డ్రెస్సర్, మ్యూజిషియన్, ఇంకా హౌస్ కీపర్, మెస్ కీపర్, ఇలా చాలా జాబ్ రోల్స్ ఉంటాయి. అప్లై చేసేటప్పుడు వీటిలో నచ్చిన వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నమాట. సరే, బావుంది. ఒకవేళ ఈ ట్రేడ్స్ సెలెక్ట్ చేసుకోకపోతే ఏమవుతుంది? అదొక చిన్న స్టెప్పే కదా అని లైట్ తీసుకుంటే ఏం జరగచ్చు? దీన్ని గనక పట్టించుకోకపోతే ఎదురయ్యే సమస్య ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది చూడండి, ఇది నేరుగా ఇండియన్ ఆర్మీ అఫీషియల్ అప్డేట్లో ఉన్నమాట. ట్రేడ్ ప్రిఫరెన్సులు సెలెక్ట్ చేసుకోని అభ్యర్థులు ఎంట్రన్స్ ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకొని మెరిట్లో ఉన్నా సరే వాళ్లను సెలెక్షన్ కోసం కన్సిడర్ చేయకపోవచ్చు అని చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇదొక రకంగా వార్నింగ్ లాంటిది. ఒక్కసారి ఆలోచించండి. అప్లై చేసేటప్పుడు ఈ చిన్న స్టెప్ను పట్టించుకోలేదనుకుందాం. రాత్రింబవళ్లు కష్టపడి చదివి ఎగ్జామ్లో సూపర్ స్కోర్ తెచ్చుకున్నారు. కానీ చివరికొచ్చేసరికి ట్రేడ్స్ సెలెక్ట్ చేసుకోలేదో అనే ఒక్క కారణంతో సెలెక్షన్ లిస్ట్ నుంచి పక్కన పెట్టేస్తే మొత్తం కష్టమంతా బూడిదలో పూసిన పన్నీరే కదా. అందుకే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, ఇక ఫైనల్గా ఈ రెండు అప్డేట్స్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటో ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. సో అభ్యర్థులు చేయాల్సింది సింపుల్. ఫస్ట్, కొత్త డేట్ అంటే ఫిబ్రవరి 3వ తారీఖుని క్యాలెండర్లో మార్క్ చేసుకోవాలి. సెకండ్, ట్రేడ్స్మెన్గా అప్లై చేస్తుంటే వాళ్ల క్వాలిఫికేషన్ బట్టి 9 లేదా 2 ట్రేడ్స్ను ముందే డిసైడ్ అయ్యి రెడీగా ఉండాలి. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. చివరిగా ఒకటే ప్రశ్న. ఈ కొత్త మార్పులన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అప్లికేషన్ను విజయవంతంగా పూర్తి చేయటానికి అంతా సిద్ధంగా ఉన్నారా? ప్రాధాన్యతలను సరిగ్గా సెట్ చేసుకున్నారా లేదా? ఈ విషయంపై జాగ్రత్తగా ఆలోచించి అప్లై చేయండి. అందరికీ ఆల్ the best.